పక్కన బకెట్ గుర్తొచ్చింది, వాడు రమేష్ నాకు ఏదో బొక్క పెడతాడని చెప్పి ఎలక్షన్ అయిన తర్వాత కౌంటింగ్ అయ్యే వరకు కూడా నిద్రలో కూడా ఉలిక్కిపడలేసి ఒక కాగితం తీసుకుని వాడు బొక్క పెడితే నాకు ఎంత వస్తుంది, మామూలుగా అయితే ఎంత వస్తుంది లెక్కలు వేసుకుంటే 2-3 సార్లు మా ఆవిడ కూడా అడిగింది, ఏంటి అర్ధరాత్రి లెక్కలు ఏంటి అని. ఆవిడ అనుకుంది ఖర్చు పెట్టిన ఖర్చులు లెక్కేస్తున్నాను అనుకుంటా, నేను వచ్చే ఓట్లు లెక్కేసుకుంటా ఉన్నాను. అయితే ప్రజలు ఎంత విజ్ఞులంటే హ్యాట్స్ ఆఫ్, ప్రజలకి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలా. గ్లాసును పోలి గుర్తు కిందుండి వాడు కూడా పంచకర్ల కాకుండా ఏదో పంచదార రమేష్ ఏదో వ్యక్తి అయ్యుండి కళ్ళు కనపడని వాళ్ళన్నా వేస్తారేమో అనుకుంటే ఆడికి వచ్చింది 600. ఈ 600 కూడా నా పక్కన బకెట్ గుర్తొచ్చింది, వాడు రమేష్ నాకు ఏదో బొక్క పెడతాడని చెప్పి ఎలక్షన్ అయిన తర్వాత కౌంటింగ్ అయ్యే వరకు కూడా నిద్రలో కూడా ఉలిక్కిపడలేసి ఒక కాగితం తీసుకుని వాడు బొక్క పెడితే నాకు ఎంత వస్తుంది, మామూలుగా అయితే ఎంత వస్తుంది లెక్కలు వేసుకుంటే 2-3 సార్లు మా ఆవిడ కూడా అడిగింది, ఏంటి అర్ధరాత్రి లెక్కలు ఏంటి అని. ఆవిడ అనుకుంది ఖర్చు పెట్టిన ఖర్చులు లెక్కేస్తున్నాను అనుకుంటా, నేను వచ్చే ఓట్లు లెక్కేసుకుంటా ఉన్నాను. అయితే ప్రజలు ఎంత విజ్ఞులంటే హ్యాట్స్ ఆఫ్, ప్రజలకి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలా. గ్లాసును పోలి గుర్తు కిందుండి వాడు కూడా పంచకర్ల కాకుండా ఏదో పంచదార రమేష్ ఏదో వ్యక్తి అయ్యుండి కళ్ళు కనపడని వాళ్ళన్నా వేస్తారేమో అనుకుంటే ఆడికి వచ్చింది 600. ఈ 600 కూడా.